దేశంలో ఏ రాష్ట్రంలోనూ అమలు చేయని సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అమలు చేస్తూ పేద కుటుంబాలను పేదరికం నుంచి విముక్తి కలిగించడానికే పీ ఫోర్ విధానాన్ని ఉద్యమ స్ఫూర్తితో చంద్రన్న చేపట్టారని, పేదల మనిషిగా గుర్తింపు పొందారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ తెలిపారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పేదరిక రహిత సమాజమే లక్ష్యంగా, సామాజిక న్యాయమే ధ్యేయంగా రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి బాటలు నడిపేందుకు నాడు విజన్ టూ థౌజండ్ ట్వంటీ విజయవంతంగా చేపట్టి ఇప్పుడు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకి శ్రీకారం చుట్టారని ఆయన తెలిపారు.
కట్టెల పొయ్యితో మహిళలు ఇబ్బందులు పడకూడదు అన్న ఉద్దేశంతోనే దీపం పథకాన్ని ప్రవేశపెట్టారని ఆయన తెలిపారు. యువశక్తిని ప్రోత్సహించేందుకు జాతీయ, అంతర్జాతీయ పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పిస్తున్నారని అన్నారు. ముప్పై ఏళ్ల ప్రస్థానంలో ముప్పై ఐదు లక్షల మందికి పైగా యువతకు ఉపాధి కల్పించారని ఆయన తెలిపారు. రైతులు ఆదాయాన్ని రెట్టింపు చేసే లక్ష్యంతో డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్, ప్రకృతి వ్యవసాయం, రైతులపై విత్తనాలు, ఎరువులు సరఫరా చేస్తూ పగటిపూట ఏడు గంటలు ఉచిత విద్యుత్ను ఇస్తున్నామని ఆయన తెలిపారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేసేందుకు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేస్తూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు వందల నలభై రెండు కోట్ల రూపాయల వ్యయం చేయగా అందులో రాయలసీమకు పద్నాలుగు పాయింట్ నూట తొంభై ఒకటి కోట్ల రూపాయలు, ఉత్తరాంధ్రకు పద్దెనిమిది పాయింట్ ముప్పై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి అక్కడి ప్రాజెక్టులను నిర్మిస్తున్నామని ఆయన తెలిపారు. IT రంగంలో అనేక యువతకు ఉపాధి అవకాశాలు సృష్టించబడ్డాయన్నారు. హైదరాబాద్ లో హైటెక్ సిటీ రూపకల్పన చేసిన చంద్రన్న నేడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్మాణానికి చంద్రన్న రూపకల్పనకు శ్రీకారం చుట్టారని ఆయన తెలిపారు. భవిష్యత్ తరాలకు కొత్త అవకాశాలు, అధునాతన టెక్నాలజీ, పరిశ్రమలకు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దడమే చంద్రన్న లక్ష్యమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ అరవై ఒకటి లక్షల మందికే ఉపాధి చంద్రన్న ఆధ్వర్యంలో పింఛన్లు పంపిణీ జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లోనే సుమారు నలభై రెండు వేల కోట్ల రూపాయలు పింఛన్ల రూపంలో అందించామన్నారు. ఇదే ప్రజల పట్ల చంద్రబాబు చూపుతున్న అంకిత భావానికి ప్రతీక అని ఆయన అన్నారు. చంద్రబాబు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదని ఒక రాష్ట్ర నిర్మాత, అభివృద్ధి, సంక్షేమం, సాంకేతిక రంగాల్లో చంద్రన్న వేసిన పునాది రెండు రాష్ట్రాలకు చిరస్మరణీయంగా నిలుస్తుందన్నారు. భవిష్యత్తు తరాలకు మార్గదర్శకుడిగా చంద్రన్న నిలిచారన్నారు. రాయలసీమలోని ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసుల దశాబ్దాల నాటి కల చంద్రన్నతోనే సహకారమైందని, హంద్రీ నీవా ప్రాజెక్టు ద్వారా కుప్పం బ్రాంచ్ కాల్వకు కృష్ణానది జలాలు కుప్పం నియోజకవర్గంలో అడుగుపెట్టారని, నలుగురు ముఖ్యమంత్రుల వల్ల కాని పనిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేశారని, భగీరథుల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు పద్నాలుగు నెలల కాలంలోనే హంద్రీ నీవా కాలువను ఆధునీకరణ చేసి కృష్ణా జలాలను రాయలసీమలోని రైతులకు అందించారని ఆయన కొనియాడారు.
देख कैसा भी नहीं ऐसा भी बनता रे मालूम। देख उसका वो नहीं किया बनाने का, इसलिए उसका अपन से बना रहा देख। इसमें लाइन दिख रहा है।
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అమర్ రహే ఎన్టీఆర్.
आजा।
పార్టీ కార్యకర్తకు శుభదినం, సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే మూడు దశాబ్దాల క్రితం, అంటే ముప్పై సంవత్సరాల క్రితం మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. రాజ్భవన్లో, హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే మూడు దశాబ్దాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఈ రోజున ఆయన పిన్న వయసులో, నలభై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఆనాడు ఉన్న విపత్కర పరిస్థితులు, ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఒక అరాచక శక్తి ఆయన వెంటాడి, ఆయన వెంట ఉండి పార్టీని ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టబడుతున్న పరిస్థితులు గమనించిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విపత్కర పరిస్థితుల్లో, ఆ వినూత్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. చాలా మంది అవగాహన లేని వాళ్ళు, సరైన బుద్ధి లేని వాళ్ళు చాలా మంది మాట్లాడుతుంటారు, వెన్నుపోటు అంటారు, అదంటారు, ఇదంటారు. కాదండి, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని కాపాడినారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి. తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఆయన చేపట్టి తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడారు ఆయన.